మనోజ్ మౌనికల పెళ్లిని మార్చి మూడో తారీఖున ఎంతో ఘనంగా బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. పెళ్ళైన తర్వాత మొదటిసారి తన మౌనిక సొంత ఊరైన కర్నూలు వెళ్ళి వాళ్ళ పెద్దలు చనిపోయిన పెద్దల దగ్గర తన ఆశీర్వాదం తీసుకున్న కొన్ని వీడియోలు, ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే తను సొంత ఊరు వెళ్ళిన తను తనను తన కొడుకుతో ఎంతో అన్యోన్యంగా ఉంటున్న కొన్ని ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వస్తున్నాయి. అయితే మంచు మంచు మనోజ్ భార్య మౌనిక చేసిన కొన్ని మౌనిక చేసిన కొన్ని పనులకి సోషల్ మీడియాలో తనపై ట్రోలింగ్స్ అయితే జరుగుతున్నాయి. పెళ్ళైన రెండో రోజే బొట్టు గాజులు తీసేయడం ఏంటి? మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఆడవాళ్ళకి ఉండవలసిన ఆ బొట్టు గాజులు తీసేసి రెండు పెళ్ళైన రెండు రోజులకి ఇలా తిరగడం ఏంటి అంటూ మౌనికపై సోషల్ మీడియా అనేక ట్రోల్స్ అయితే వస్తున్నాయి. సోషల్ మీడియా ఈ న్యూస్ అయితే వైరల్గా మారింది. అయితే మనోజ్ మౌనిక ఇద్దరు కూడా సంబంధించిన కర్నూలు ఫెస్టివల్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.